దేవుని ఘనమైన శ్రేష్టమైన పరిశుద్ధ నామమునకు మహిమ స్తుతి ప్రభావములు కలుగునుగాక. బాగున్నారా? పరిశుద్ధాత్మ దేవుడు మరి ఒక నూతన దినాన్ని మన జీవితంలో ఆయన అనుగ్రహించి ఉన్నారు. ఈ నూతన దినములో ఒక ప్రత్యేకమైన వాగ్దానము ద్వారా మనతో మాట్లాడాలని, మనలను దర్శించాలని ప్రభు ఆశపడుతూ ఉన్నారు. ఈరోజు ప్రభు సిద్ధపరిచిన వాగ్దానమును ప్రార్థనాపూర్వకముగా పొందుకుందాం. తలలు వంచండి, ప్రార్థన. పరిశుద్ధుడా, నీకు వందనాలు, స్తోత్రాలు. ఉదయకాల సమయంలో మేమందరం నీ సన్నిధికి వచ్చి ఉన్నాము. ఈరోజు మాతో మీరు మాట్లాడి బలపరిచి దీవించి మీరు ఆశీర్వదించమని యేసు నామమున అడిగి వేడుకొనొచ్చు నాము మా పరమ తండ్రి, ఆమేన్. ఇద్దరం దేవుని వాగ్దానము చదువుకుందాం. బైబిల్ గ్రంథాలు తెరవండి. నిర్గమకాండము మూడవ అధ్యాయము ఏడవ వచనమును చదువుకుందాం. నా ప్రజల బాధను నిశ్చయముగా చూచితిని, పనులలో తమను కష్టపెట్టు వారిని బట్టి వారు పెట్టిన మొరను వింటిని, వారి దుఃఖములు నాకు తెలిసై ఉన్నవి. దేవుని స్తోత్రం. చక్కని వాగ్దానమును పరిశుద్ధాత్మ దేవుడు మనకిస్తూ ఈరోజు మనలను బలపరుస్తూ ఉన్నారు. ఇశ్రాయేలు ప్రజల యొక్క జీవితంలో మనం గమనిస్తే ఇంచుమించు నాలుగు వందల ముప్పై సంవత్సరములు బానిసత్వంలో ఉన్నారు. ఒక సంవత్సరం కాదు, రెండు సంవత్సరములు కాదు, పది సంవత్సరములు కాదు, నాలుగు వందల ముప్పై సంవత్సరములు బానిసత్వంలో ఉన్నారు. ఫరో పెడుతున్నటువంటి కష్టాలు సహించుకుంటూ, శ్రమలు అనుభవిస్తూ, కన్నీరు, దుఃఖము, ఇబ్బందులు, శోధన, కష్టంలో వీరున్నారు. ఇశ్రాయేలు ప్రజలు ఉన్నటువంటి పరిస్థితి మనం గమనిస్తే చాలా దేవుని బిడ్డలారా కన్నీటి లోయ గుండా వారు వెళుతూ ఉన్నారు. ఎవరికి చెప్పుకుంటే వారి యొక్క కష్టం తీరుతుంది, ఎవరికి చెప్పుకుంటే సహాయం చేస్తారు. వారు మనుషుల దగ్గరకు వెళ్ళలేదు, కానీ ఈ బాధలు తట్టుకోలేక, ఫరో పెట్టే ఆ కఠినమైనటువంటి శ్రమను తట్టుకోలేక దేవునికి ప్రార్థన చేశారంట. దేవునికి ప్రార్థన చేసినప్పుడు దేవుడు ఏం చేశాడు అంటే, దేవుడు వారి యొక్క బాధను చూచాడు, మొరను విన్నాడు, వారి దుఃఖములు నాకు తెలుసు అని దేవుడు తెలియచేసినట్లుగా వాక్యంలో మనం చూస్తాం. మనం కష్టంలో ఉంటే, బాధల్లో ఉంటే ఆయన చూచి సంతోషించే దేవుడు కాదు, కానీ మనకు సహాయం చేయడానికి, మనకున్నటువంటి ఇబ్బంది నుండి తొలగించి, మనకు తన కృపను అనుగ్రహించి, ఆ యొక్క శ్రమ అనుభవం నుండి, ఆ యొక్క నింద అనుభవం నుండి, ఆ యొక్క కష్టం నుండి మనలను తప్పించి నడిపించే గొప్ప దేవుడుగా ఆయన ఉంచి ఉన్నాడు. ఈరోజు నీవు ఉన్న స్థితిలోనే ఉండటం దేవునికి ఇష్టం కాదు.
మీరున్నటువంటి స్థితి నుండి బయటికి రావాలని దేవుడు కోరుకుంటూ ఉన్నారు. మీకు ఒక విడుదల దేవుడు ఇవ్వాలని ఆశపడుతూ ఉన్నారు. ఈరోజు మీ జీవితంలో ఎన్నో కష్టాలు, ఎవరికి చెప్పుకోలేనటువంటి కొన్ని బాధలతో మీరు కష్టపడుతూ ఉన్నారు. ఎవరికి చెప్పుకుంటే నా బాధ తీరుతుంది అని మీరు అనుకుంటూ ఉన్నారు. ఈరోజు మీ కన్నీటిని దేవుడు చూస్తూ ఉన్నారు. మీ కష్టాన్ని, మీ శ్రమను దేవుడు చూస్తూ ఉన్నారు. ఈరోజు మీరు మొరపెడుతూ ఉన్నారు కదా, ప్రభువా నాకు సహాయం చేయండి, ఈ యొక్క ఇబ్బంది నుండి, ఈ కష్టం నుండి నన్ను విడిపించండి అని మీరు ప్రార్థన చేస్తూ ఉన్నారు. మీ ప్రార్థన దేవుడు ఆలకించున్నారు. మీ ప్రార్థన దేవుడు విన్నారు. ఈరోజు మీకు సహాయం చేయాలని ప్రభు ఆశపడుతూ ఉన్నారు. బైబిల్ గ్రంథంలో ముప్పై ఎనిమిది సంవత్సరములు బెతెస్దా కోనేటి దగ్గర ఒక వ్యక్తి, వ్యాధి గల మనుషుడు అక్కడ కూర్చుని ఉన్నాడు. ఎవరు కూడా సహాయం చేయడం లేదు, ఒంటరిగా ఉన్నాడు. అటువంటి వ్యక్తి దగ్గర యేసు ప్రభు వారు వెళ్ళి అతనితో మాట్లాడి అతనికి సహాయం చేసినట్లుగా బైబిల్ గ్రంథంలో మనం చూస్తాం. ముప్పై ఎనిమిది సంవత్సరంలో ఎవరు సహాయం చేయలేదు, కానీ అటువంటి వ్యక్తి కొరకు యేసు ప్రభు వారు వెళ్ళారు. తన కష్టాన్ని, తన బాధను తీర్చారు. ఈరోజు నీ కష్టాన్ని కూడా తీర్చడానికి దేవుడు ఆశపడుతూ ఉన్నారు. దేవుని దగ్గరకు రండి, దేవునికి మొరపెట్టండి. ఖచ్చితంగా ఆయన మీకు సహాయం చేసి విడుదల మీకు అనుగ్రహిస్తాడు. అటువంటి కృప పరిశుద్ధాత్మ దేవుడు వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి అనుగ్రహించి సహాయం చేయను గాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, నీకు వందనాలు, స్తోత్రాలు. ఉదయకాల సమయంలో మేమందరం నీ సన్నిధికి వచ్చి ఉన్నాం. శ్రేష్టమైన వాగ్దానం ఇచ్చారు. ఈ వాగ్దానము మా అందరి జీవితంలో నెరవేర్చండి. ఎవరైతే ఏ కష్టంలో ఉన్నారో, ఏ ఇబ్బందుల్లో ఉన్నారో, ఏ శ్రమలో ఉన్నారో వారందరికీ నాయన మీరు గొప్ప సమాధానం, సంతోషము అనుగ్రహించి ఏ విషయాల కొరకైతే ప్రార్థన చేస్తున్నారో ఆ విషయాలలో వారికి నెమ్మదిని అనుగ్రహించి సహాయము చేయమని, ప్రతి కుటుంబాలలో గొప్ప కార్యములు చేయమని యేసు నామమున అడిగి వేడుకొనుచు ఉన్నాము మా పరమ తండ్రి. ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని యొక్క దేవుని ఆశీర్వాదము సదాకాలము కలుగునుగాక. ఆమేన్. దేవుడు మిమ్మలను దీవించును గాక. ఆమేన్.